మరి ఇల్లు గడవడానికి ఎట్లా? మెయింటెనెన్స్‌లు కట్టాలి. ఆవిడకి ఆల్రెడీ అనారోగ్యం స్టార్ట్ అవుతది. ఏజ్ అంటే కొంత ఏవో ఒకటి ఉంటాయి. మెడికల్ ఎక్స్‌పెన్సెస్ ఎట్లా? వీళ్ళేం గవర్నమెంట్ ఎంప్లాయీసో, పెన్షన్సో ఇంకేమి రావిక్కడ.
కాదు. హ్మ్.
ఏమి పెద్ద ఫిక్స్డ్ డిపాజిట్లు లేవు. ఏదో ఇంట్రెస్ట్ అమౌంట్‌తో నడిచిపోద్దని.
హ్మ్.
రెంటలు లేవు. పోనీ ఆటిల్లో బతకాలని. ఈ ఏజ్‌కొచ్చేసరికి ఇలా ఒక ఇన్‌కమ్ జనరేట్ అయ్యేలాగా చూసుకోవాలి ఎవరైనా గాని. ఏమీ చేయకపోయినా కాస్త కూర్చొని వాళ్ళ తిండి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మెడిసిన్స్ వాళ్ళు ఎవ్వడు ఈ రోజున ఒకళ్ళకి సహాయం చేయట్ల.
అవును మ్యామ్.
స సర్వీసు చేయట్ల.
హ్మ్.
సహాయం చెయ్యట్ల. సో, ఈ పొజిషన్ ఉన్నప్పుడు ఎవరో కోడలో, మనవడో, అల్లుడో ఈళ్ళంతా వచ్చి చూస్తారని కాదు.
హ్మ్.
ఓ పనోళ్ళని పెట్టుకొని వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు గౌరవంగా బతికేలాగా ఈ పాటికి వాళ్ళు సెట్ చేసుకోవాలి.
హ్మ్.
అది ఎవరి వల్ల పోయింది? హస్బెండ్ వల్ల పోయింది. నమ్మి పెళ్లి చేసుకున్న ఒక హస్బెండ్ ఎప్పటికప్పుడు కూతురు వయసు ఉన్న పిల్లలతోటిను, ఆళ్ళకంటే సగం వయసున్న పిల్లలతోటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటూ నువ్వు గయ్యాళి అని ఒక ముద్ర వేసేసాడు. ఇక గయ్యాళి అవ్వక ఏం చేస్తది? ఆవిడకున్న ఆయుధమే మాట్లాడడం. హక్కు అడగడం. అడగడం తప్పైపోతుంది. సో, ఈ సిట్యుయేషన్‌లో ఇప్పుడు ప్రెజెంట్ ఈవిడకి సముద్రం అంతా ఈదేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు కోర్టుకెళ్ళి ఇవేయమ్మా, ఇవేయమ్మా అని చెప్పడం దండగ.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ వెళ్ళే ఓపిక లేదు. వెళ్ళటం వల్ల యూజు లేదు.
సో, పరిష్కారం ఏమై ఉంటుందంటారు?
అయినా కూడా ఈవిడకి ఈవిడ కష్టం చెప్పుకుంటే అవతల వ్యక్తికి పనిష్మెంట్ పడేలాగా ఉంటేనే ఈవిడ ఇంతకాలం పడిన కష్టానికి ఒక రియలైజేషన్ అట్‌లీస్ట్ ఆవిడ మనసు సాటిస్ఫై అవుతది.
హ్మ్. హ్మ్. రైట్.
అది ఈవిడ చెయ్యాల్సిందే.
హ్మ్.
ఇప్పుడైనా తన గురించి తను ఆలోచించుకోవడం బెటరు. ఇప్పుడు నేను చెప్పే సలహా వల్ల ఆళ్ళ కొడుకు గాని, కూతురు గాని ఏమంటారంటే, అమ్మ చాలులే అమ్మ, ఆయన ఇచ్చేదేంటి పది రూపాయలు మేమే ఇస్తాం.
హ్మ్. హ్మ్.
మీరెవరు ఇవ్వడానికి? ఆవిడ హక్కు ఎవరి దగ్గరుంది? భర్త దగ్గరుంది.
భర్త దగ్గర.
వాడు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఊళ్ళో వాళ్ళకి ప్రాపర్టీలు కొనటం ఏంటి?
హ్మ్.
నాకు ఇల్లు గడవకపోతే మీరు చెరొక ఐదు వేలు, చెరో పదివేలు ఇవ్వడం ఏంటి? మీకోసం నేను ఇప్పటిదాకా పడిన కష్టం చాలు. మీరేం అడుగుతున్నారు? నాన్నకి విడాకులు ఇవ్వొద్దని అడుగుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే మా పరువు పోద్దమ్మ. సరే, అసలు విడాకులు నేను ఇచ్చేదేంటి? సముద్రం అంతా ఈ దేశాన్ని, ఇంకా నేను విడాకులు ఇవ్వను. విడాకులు ఎందుకు కావాలి నాకు? వేరే పెళ్లి చేసుకోవడానికి. ఇప్పుడు వేరే మ్యారేజ్ ఆవిడ చేసుకోదుగా. సో వీళ్ళ కేసులో విడాకులు అనే పాత్ర లేదు.
లేదు.
జ్యుడిషియల్ సపరేషన్ వేసుకుందామా?
హ్మ్.
భర్త ఫోర్స్‌బుల్‌గా వచ్చి హెరాస్ చేస్తుంటే అది అవసరంలే. ఎందుకంటే వాడే రావట్లేదు ఇక్కడ, ఈవిడ రానివ్వట్లేదు.
హ్మ్. రావట్లేదు. రైట్.
ఎందుకంటే అట్లాంటి వ్యక్తిని ఎంటర్టైన్ చేయడం దండగా.
హ్మ్. హ్మ్.
ప్రతిసారి ఎంటర్టైన్ చేస్తూ మళ్ళీ నరకంలోకి వెళ్తుంది. అదే ఆలోచిస్తుంది. ఈవిడ జీవితంలో హ్యాపీనెస్ ఎక్కడుంది? ప్రతిసారి ఒట్లేయడం, వెళ్ళడం, ఒట్లేయడం, ఒట్టులేసినా ఎందుకు నమ్ముతుందంటే మనిషి మాట మీదన్నా నిలబడతాడు అని. ఒట్టేస్తే ఏదో జరిగిపోద్ది, ఏదో క్రైమ్ జరిగిపోద్దో ఇదని కాదు. ఒట్టు తీసి గట్టు మీద పెట్టేయడం అనే ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఆ రోజుల్లోనే.
హ్మ్. హ్మ్.
సో అట్లా అని కాదు, ఒక వ్యక్తి ఒక మాట ఇస్తే మాటకి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. అది వాళ్ళ క్యారెక్టర్ని రిసైడ్ చేస్తుంది.
హ్మ్.
ఆ మాట ఇక్కడ లేదు.
హ్మ్.
ఈవిడ ఉద్దేశం ఏంటంటే మాటకి ఇంపార్టెన్స్ ఇస్తుంది, అంత మంచి మనిషి, అట్లీస్ట్ ఏదో కాపురం నిలబెట్టుకోవడం కోసం అని.
ఇస్తుంది. అవును. అవును.
సో ఈ పొజిషన్లో ఈవిడ ఇప్పుడు రిలాక్స్ అవ్వాలి, ఈవిడికి హ్యాపీ కలగాలి. హ్యాపీ కలగాలంటే ఏం చేయాలా? కొడుకు కూతురు ఏమిస్తారో తీసుకోవడం, అది వాళ్ళ వాళ్ళు ఇవ్వాల్సిన డ్యూటీ వాళ్ళది, వాళ్ళు ఇస్తారు, తీసుకోమని తీసుకోవాలి.
బాధ్యత.
వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఈయన ఇవ్వకూడదని ఎక్కడా లేదు. ఈవిడ రిలాక్స్ అవ్వాలంటే ఈయన మీద ఏదన్నా ఒక బాణం వేయాలి. ఏంటా బాణం? ఒకటే కేసు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏలు డీవీసీలు ఇవేమీ వద్దు, మెయింటెనెన్స్ కేసు ఒకటి వేసుకోవడం. ఎందుకంటే ఆవిడ కాళ్ళ మీద ఆవిడ నిలబడాలి అంటే ఒక పనమ్మాయిని పెట్టుకొని ఆవిడ ప్రొసీడింగ్స్ నడిపించాలంటే టైం పాస్కు ఒక మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేయడం. ఈవిడికి ఇల్లు ఉంది కాబట్టి మరి మెయింటెనెన్స్ రాదా అంటే ఇల్లు ఉన్నా ఈవిడికి మెయింటెనెన్స్ వస్తుంది. ఎందుకంటే భర్త ఆల్రెడీ అంతకంటే బెటర్ రేంజ్లో బతుకుతున్నాడు, భార్యని వదిలేసి బతుకుతున్నాడు. ఆయనకు ఇన్కమ్ ఉన్నా లేకపోయినా ఆవిడ చేయాల్సిన పని మెయింటెనెన్స్ కేసు. ఇలా ఆల్రెడీ కోడలికి సంబంధించిన డాక్యుమెంట్స్ గోల్డ్ ఏవో పెట్టేసుకుని తాకట్లు పెట్టి వసూలు చేసుకున్నాడు, కూతురికి సంబంధించినవి వసూలు చేసుకున్నాడు. అవి కావాలి అంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసు ద్వారా, అంటే డీవీసీ కేసు ద్వారా మెయింటెనెన్స్ అడగాలి, ఈ సామాన్ అడగాలి. ఇవి ఏం జరిగినా వెనక్కి రావు, ఎందుకంటే అవి బిజినెస్లో పెట్టారు, అమ్మేశారు, అయిపోయినాయి. ఇది సాక్ష్యం చెప్ చెప్పడం వల్ల, అంటే కూతురు కోడలు వచ్చే సాక్ష్యం చెప్పడం వల్ల ఈవిడ కేసు చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఆయనకి ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే అవి వసూలు చేసి ఇవ్వకపోయినా ఆ రేంజ్ ఆఫ్ వాల్యూతో మే కాంపెన్సేట్ రూపంలో చేస్తారు.
ఓకే.
అర్థమవుతుందా? లేదా ఈ కేసు అమ్మ వీళ్ళంతా ఒక ఒక గూడుపుటాని అయిపోయారు అనుకొని ఆయనే సెటిల్మెంట్కి వచ్చి ఈవిడికి ఏమన్నా మంత్లీ ఇంత ఇస్తానని కోర్టు ముందు ఒప్పుకోవడానికి అవకాశం ఉంది. ఈ మ్యాటర్స్ ఎక్కువ కాలం కోర్టులో తిరగవండి, ఎందుకంటే గుడ్ విల్కి సంబంధించినవి కాబట్టి. ఈవిడ కొంచెం ధైర్యం చేస్తే ఒకటి, ఈవిడకి మానసిక ప్రశాంతత చాలా ఇంపార్టెంట్.
కావాలి. Right ma'am.
Array నేను ఈ కేసు వేసి నా హక్కు నేను వాడుకోగలుగుతున్నాను అని ఆవిడ రియలైజ్ అయిన రోజు కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటుంది. ఎంతసేపు ఈవిడ లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళంతా కొడుకు, కూతురు, అల్లుడు, మా కోడలు, లేకపోతే భర్త, వీళ్ళే లీడ్ చేశారు. ఆవిడ లైఫ్ ఎప్పుడు ఆవిడ నడిపించుకోవాలి. సో ఇక్కడ ఈవిడ తీసుకోవాల్సిన డెసిషన్ ముందు తనకి కోపం తగ్గాలి, ఆ బాధ తగ్గాలి.
అవును.
అంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసు అతని మీద ఫైల్ చేస్తే పరువు కోసం ఆలో ఆలోచిస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. చేసేయన్నీ తింగర పనులు చేసుకుంటూ వెళ్తున్నాడు కానీ పరువు కోసం ఆలోచిస్తాడు కాబట్టి సెటిల్మెంట్కి రావడానికి అవకాశం ఉంది. ఈవిడ కోపం కాస్త చల్లారుతుంది. ఒరే నా హక్కుతో నేను నా కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చాను, ప్రతిసారి పెద్ద మనిషిలో వీళ్ళు వాళ్ళలో ఉండి పంచాయతీ చేయడమే సరిపోతుంది ఇక్కడ. ఈసారి ఆవిడే ఇండివిజువల్గా లేదు సెటిల్మెంట్ చేసుకోవడం ఇష్టంలే, ఈ కేసు ఇలా నడవడం వల్ల ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఆయన కోర్టుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. ఈ లోపు అందులో ఇంటీరియర్ మెయింటెనెన్స్ వేసుకుంటే పిల్లలు ఇచ్చే డబ్బులతో ఈవిడ ఇది కొంచెం టైం పాస్గా నడిపించగలిగితే ఈవిడ కష్టం కోర్టుకి చెప్పగలిగిద్ది. ఇప్పుడు మనం ఏదో టీవీ షోకి పిలిచి మ్యాటర్ గబగబా సెటిల్ చేసినా అతను రాడు, రియలైజ్ అవ్వడు.
అవును. అవడు.
సో డొమెస్టిక్ వైలెన్స్ కేసు ద్వారా కూతురికి కోడలికి రావాల్సిన వసూలు చేయడానికి ఈవిడ ద్వారానే ఇచ్చారుగా వాళ్ళు.
కేసు వేస్తే హ్మ్.
అలా వసూలు చేయడానికి, అలాగే ఈవిడ మెయింటెనెన్స్ వసూలు చేయడానికి, ఆయన దగ్గర నుంచి ప్రొటెక్షన్ తీసుకోవడానికి, ఆయన ఆస్తులు బ్లాక్ చేయడానికి ఆ ఒక్క కేసు సైమల్టేనియస్గా సరిపోతుంది.
హ్మ్. వావ్!
సో అదొక్క కేసు వేసుకోవడం వల్ల ముందు ఈవిడ రిలాక్స్ అవుతుందని నా ఉద్దేశం.
అవుతారు. హ్మ్. సూపర్ అండి.
అమ్మ వినండి అమ్మా, మీ కేసులో ఇప్పటికిప్పుడు ఫోన్ చేసా ఇంకొకటి చేసి మీ ఆయన్ని మార్చటం కానీ, మీ ఆయన ఆ అమ్మాయిని వదిలేసి మీ దగ్గరికి రమ్మని చెప్పడం కానీ, ఆయన రియలైజ్ అయిపోయి మీ వాల్యూ తెలుసుకొని రావడం కానీ జరగదు.
వింటున్నాను మేడం.
అసలు ఆయన మీ సరౌండింగ్లో వద్దు కొంతకాలం. మీరు మీ వరకు మీరు మీ కాళ్ళ మీద మీరు కాలేసుకొని కూర్చొని ఏ టీవీయో చూసుకుంటూ ఆ వచ్చే మెయింటెనెన్స్లతో హ్యాపీగా బతికితే ముందు ఈ మెంటల్ టెన్షన్ తగ్గిద్ది, మీలో ఆ కోపము, ఆ ఉక్రోషం, ఆ బాధ తగ్గుద్ది. ఇప్పుడు నేను చెప్పినట్లుగా డొమెస్టిక్ వైలెన్స్ కేసు మీ పిల్లలు సపోర్ట్ చేయకపోయినా మీ చుట్టుపక్కల ఎవరో ఒకరు పరిచయం ఉంటారు కదమ్మా, ఒక ఒక లాయర్ని కలిసి ముందు అర్జెంటుగా నేను చెప్పినట్టు నోటీస్ పంపించి డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేయండి. అందులో మీ కోడల నుంచి రావాల్సిన, మీ కోడల దగ్గర నుంచి తీసుకున్న గోల్డ్కి సంబంధించి, మీ కూతురికి సంబంధించిన గోల్డ్కి సంబంధించి, అలాగే మీకు రావాల్సిన న్యాయం కోసం, కాంపెన్సేషన్ కోసం, మంత్లీ మెయింటెనెన్స్ కోసం, అంటే ఒక ఐదు కేసులతో సమానం అమ్మ. అదొకటి కోర్టులో ఫైల్ చేసి రిలాక్స్గా తిరుగుతూ ఉండండి. ఆయన కోర్టులకు తిరగడమే నువ్వు ఇచ్చే పెద్ద పనిష్మెంట్. హండ్రెడ్ పర్సెంట్ మీకు మెయింటెనెన్స్ వస్తుందమ్మా, మీ ఆయన ఏదైనా జాబ్ చేస్తున్నా చెయ్యకపోయినా. నెక్స్ట్ మీరు వేసిన కేసులో అంతకు పనిష్మెంట్లు పడడానికి అవకాశం ఉన్నాయి, ఎందుకంటే మీ గోల్డ్ ఇవన్నీ ఎవిడెన్స్లు ఉన్నాయి కాబట్టి అతనికి అతని ప్రాపర్టీ ఏదైనా అటాచ్ చేసి మీకు ఆ అమౌంట్ రూపంలో అది క్లియర్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి మీరు ధైర్యంగా బాధపడకుండా ఈ పని చేసుకుంటూ వెళ్తే మీరు మానసికంగా కొంచెం హ్యాపీ ఉంటారని నా ఉద్దేశం.
ఉంటున్నా మేడం. అట్లానే బాబు ఇప్పుడు మా గురించి ఆలోచించి ఆలోచించి బాబు బాబుకి హెల్త్ బాగోట్లేదు మేడం. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు.
అదే అందుకేనమ్మా నువ్వు నువ్వు కూడా కొంచెం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే మీరు కొంచెం ఇప్పుడు నేను చెప్పిన వేలో ప్రొసీడ్ అయితే కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగిద్ది. మీరు ఇలాగే కొంత వెళ్ళండి అని నా ఉద్దేశం, ఎందుకంటే ఇలా బాధపడడం వల్ల యూజే ఉండదు మీకు. సరేనా?
బాబుని కేసేద్దాం రమ్మంటే ఎందుకు ఇప్పుడు నువ్వు అవసరమా రోడ్లు ఎక్కటం అంటాడు.
నీకేం చెప్పానమ్మా, మీకేం చెప్పాను? మీరు కేసు వేయడం వల్ల మీ అబ్బాయి మాటో మీ అమ్మాయి మాటో కాదు, మీరు వేస్తున్నది విడాకుల కేసు కాదు, జ్యుడిషియల్ సపరేషన్ కాదు, ఆస్తుల వాటా కాదు. నువ్వు ఇప్పుడు హ్యాపీగా ఉండాలి అంటే ఈ కేసు వేయాల్సిందే. వేస్తేనే నీకు రిలాక్సేషన్ వస్తుంది, లేకపోతే ఎప్పటికీ మీకు రిలాక్సేషన్ రాదు. మీరు నేను న్యాయం గురించి చెప్పట్లా, రిలాక్సేషన్ గురించి చెప్తున్నా ఫస్ట్.
అవును అవును మేడం.
హ్మ్.
అది ముందు నీకు స్టార్ట్ అయితే నీ న్యాయం నీకు ఆటోమేటిక్గా వస్తుంది. సరేనా? ఆల్ the best అమ్మా, జాగ్రత్త.
హ్మ్. సో మేడం అసలు నిజంగా ఈ ఎపిసోడ్‌కి అవ్వదేమో అనుకున్న ఈ సిరీస్ నిజంగా చక్కటి పరిష్కారం ఇచ్చారు. ఆవిడ అది అర్థం చేసుకుంటే ఆవిడ లైఫ్‌కి ప్రశాంతతకి చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు కాబట్టి మీ యొక్క సజెషన్ ఆవిడ తీసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అమ్మా.
మీకు కూడా ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు కావాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.